శ్రీ గురుభ్యో నమః. రెండవ రుద్రుడు శ్రీ శంభురుద్రుడయ్యాక రెండవ రుద్రుడి పేరు పినాక రుద్రుడు. ఆ పినాక రుద్రునికి సంబంధించిన శ్లోకం ఏ విధంగా ఉంది, ఆయనను ఏ విధంగా ధ్యానించాలి శ్లోక రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్షమారథ సమారూఢాం బ్రహ్మసూత్ర సమన్వితం చతుర్వేదైశ్చ సహితం పినాకినమహం భజే. ఇది శ్లోకం. చాలా అంటే సులభంగా అందరూ చెప్పుకునేటట్టుగా ఈ శ్లోకాలు అనేవి ఇవ్వడం జరిగింది. చక్కగా ఈ శ్లోకాలు జపించడం వల్ల ఆ ఏకాదశ రుద్రుల అనుగ్రహం పొందవచ్చు. అందులో భాగంగా రెండవ రుద్రుడు ఏమన్నారు? క్షమారథ సమారూఢాం, క్షమారూఢం, క్షమారథ సమారూఢం. రూఢము అంటే వాహనము అని మనకు తెలుసు. ఏమి వాహనము అంటే క్షమారథము అంటే ఏమిటంటే క్షమించే గుణము కలిగిన వాహనం ఏమిటి అంటే భూమాత. క్షమ అంటే ఓపిక, భూమాతకు ఓపిక ఎక్కువ, భూమికి ఓపిక ఎక్కువ. మనం చాలాసార్లు వింటూ ఉంటాం ఈ మాట. క్షమారథ సమారూఢం, భూమిని వాహనముగా కలిగి, చతుర్వేద సమన్వితం, బ్రహ్మసూత్ర సమన్వితం. బ్రహ్మసూత్రము అంటే యజ్ఞోపవీతము. అలా యజ్ఞోపవీతాన్ని ధరించి చతుర్వేదైశ్చ సహితం, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదములతో కూడి ఉన్న క్షమారథ సమారూఢాం బ్రహ్మసూత్ర సమన్వితం చతుర్వేదైశ్చ సహితం పినాకినమహం భజే. అటువంటి పినాక స్వామిని నేను ధ్యానిస్తున్నాను అని చెప్పేసి ఆ పినాకి రుద్రుణ్ణి ధ్యానించండి. కాబట్టి ఈ శ్లోకాన్ని జపించడం వల్ల పినాకి రుద్రుణ్ణి అనుగ్రహం మనం పొందవచ్చు. ఈ శ్లోకాలన్నీ కూడా మీకు ఇవ్వబడతాయి. ఆ శ్లోకాలన్నీ కూడా జపించి ఆయా రుద్రుల అనుగ్రహాన్ని పొందండి. శ్రీ పినాకి రుద్ర ధ్యానం. క్షమారథ సమారూఢం బ్రహ్మసూత్ర సమన్వితం చతుర్వేదైశ్చ సహితం పినాకినమహం భజే. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.